అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా మరి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. ఇలా బస్సు అనేది ఆడవాళ్ళకు బస్సు ప్రయాణం అనేది ఒకటి ఆ ఉద్దర స్కీము, అది ఇచ్చినా కానీ దానివల్ల పెద్ద ప్రయోజనం ఏం లేదు. కానీ ఈరోజు రైతాంగాన్ని నట్టేట ముస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మందు బస్తాలు అందుబాటులో లేవు, ఇలా ఎరువులు మనకు వాటర్ అందుబాటులో లేదు. అదేవిధంగా మరి 16,000 ఎకరాలు చిన్నకోడూరు మండలంలో నాట్లేసే కార్యక్రమంలో ఇవాళ నీళ్ళు అందడం లేదు. మరి రైతాంగం కూడా ఇబ్బంది పడతా ఉన్నది. తప్పకుండా మరి రైతులను ఉద్దేశించి రైతులను మేలుగోరే ప్రభుత్వం అయితే తప్పకుండా రంగనాయకసాగర్ ద్వారా నీళ్ళు వదలాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏ ఒక్క హామీ ఇవాళ మీరు ఇవాళ చూడండి, గ్రామాల్లో ఉండండి, బ్యాంకు మన పక్కకే ఉంది. మరి ఎన్ని మనకు రుణమాఫీ జరిగింది, 30% రుణమాఫీ కూడా ఏ గ్రామంలో జరిగినటువంటి పరిస్థితి లేదు. తప్పకుండా రుణమాఫీ చేసేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు. అదేవిధంగా మరి గతంలో సొసైటీ ద్వారా గ్రామ గ్రామానికి మరి ఎరువుల సప్లై చేసినటువంటి పరిస్థితి అది పూర్తి స్థాయిలో బంద్ కావడం జరిగింది. మరి రైతులకు సిద్దిపేటకు పోయి ఎరువులు తెచ్చుకుంటే ఒక్కొక్కరు 50-60 రూపాయల మరి ఎక్స్పెండిచర్ ఎక్కువ కావడం జరుగుతూ ఉంది. ఇది కూడా మరి గ్రామాల్లో కూడా ఎరువులు సప్లై చేయాలి. ఎందుకంటే 16-17 వేల ఎకరాలను ఈరోజు నాటు వేసే కార్యక్రమంలో ప్రతి రైతు సిద్దిపేటకు పోవాలంటే ఆడ మందు బస్తాలు దొరికే పరిస్థితి లేదు. అదేవిధంగా మరి ఇలా రైతు బంధు విషయంలో మీరు చూస్తూ ఉన్నారు, మీకు అన్నీ తెలుసు, మీరు పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరు కూడా మీకు తెలుసు. ఇవాళ ఎవరు మోసం చేస్తున్నారు, ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ 15 రోజులకు ఒక సమస్య తెచ్చి దాని మీద మాట్లాడుకుంటూ ఇవన్నీ మరి పబ్లిక్ను పక్కదోవ పట్టించే కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఏ ఒక్క హామీని కూడా వదిలిపెట్టకుండా మరి చేస్తేనే బాగుంటుంది. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడుతుంది. ఈ ఒక్కరికే కాదు, ఇవాళ 4,000 పెన్షన్ ఇస్తా అన్నాడు, 4,000 పెన్షన్ దిక్కే లేదు. ఇవాళ చిన్నకోడూరు మండలం 32 మన్ను పోసిన పరిస్థితి లేదు. ఇవాళ సంవత్సరం ఒక వర్క్ కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు. కావున తప్పకుండా మరి ఈ డెవలప్మెంట్ను కూడా ఆపొద్దు. గతంలో హరీష్ రావు పెట్టినటువంటి రోడ్లు సుమారు 2 కోట్ల రోడ్డు, 200 కోట్ల రోడ్డు చిన్నకోడూరు మండలంలో క్యాన్సల్ అయింది అంటే మరి డెవలప్మెంట్ని అడ్డుకున్నట్ట, మరి అభివృద్ధిని చేస్తున్నట్ట. దయచేసి ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఆనాడు ఎన్నికల ముందు ప్రజాపాలన కొనసాగిస్తామని చెప్పి 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 వాగ్దానాలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి ఆ హామీలన్నీ కూడా తుంగలో తొక్కి ఈరోజు అన్ని రంగాల్లో కూడా విఫలమైంది. ఒక సంవత్సరం కాలం పూర్తయినా మొట్టమొదటి చెప్పింది ఆయన వచ్చుడే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నారు. మరి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వాల ఆనవాళ్లే లేకుండా పోయే పరిస్థితి దాపురించింది. మరి ముఖ్యంగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం, Rythu Bharosa విషయంకి వస్తే ఆనాడు ఎన్నికల ముందు కేసీఆర్ 5,000 రూపాయలు ఎకరానికి సంవత్సరానికి 2 పంటలకు 10,000 ఇస్తా అంటే 2 పంటల కింద 3 పంటలకు ఇవ్వచ్చు కదా, ఆయనకు నష్టమేమున్నది, ఇంట్లోకెళ్ళి ఇస్తుండా అని మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సార్ల Rythu Bharosa నిధులు ఎగ్గొట్టి ఆ నిధులనే రైతు రుణమాఫీ కింద డైవర్ట్ చేసి 2 లక్షల రుణమాఫీ జరిగిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు. ముఖ్యంగా ఈరోజు అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఏ గ్రామం పైన 2 లక్షల రుణమాఫీ జరిగిందని ఏ రైతు ఒప్పుకున్నా ఇలా బీఆర్ఎస్ పార్టీ క్షమాపణ చెప్తుంది. కానీ ఒకవేళ రేవంత్ రెడ్డి వస్తాడా, మంత్రులు వస్తారా, ఎమ్మెల్యేలు వస్తారా, వారు ఎవరు వంగ మాగదులు ఎవరు వస్తారో రమ్మనండి, ఏ గ్రామం పోయినా చూద్దాం. 2 లక్షల రూపాయల రుణమాఫీ జరిగినట్టయితే మరి వారు నిరూపించుకోవాల్సినటువంటి సమయం ఆసనమైంది. ఈ రోజున ముఖ్యంగా 3 పంటలకు ఇస్తాన Rythu Bharosa మరి ఈ రోజున క్యాబినెట్ నిర్ణయం ప్రకారం 12,000కు మరి ఎందుకు మరి అది కుదించబడ్డది అనేది దానికి జవాబు చెప్పవలసినట్టు అవసరం రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నది. ఈరోజు అదొక్క రంగమే కాదు, అన్ని రంగాల్లో కూడా విఫలమైంది. ముఖ్యంగా రైతుల పక్షాన మేము ఇలా అడుగుతా ఉన్నాం, మీ 2 లక్షల రుణమాఫీ, మీ Rythu Bharosa, మీ రైతు బీమా, మీరు అదేవిధంగా సరైన టైంలో రైతులకు ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉంచలేకపోతున్నారు. కట్టిన ప్రాజెక్టుల ద్వారా, కాలువల ద్వారా రైతులకు నీళ్లు ఇచ్చి కనీసం పంటలను ఆదుకోలేకపోతా ఉన్నారు. మరి వడగండ్ల వాన పడ్డా, అధిక వర్షాలు పడ్డా నష్టపోయిన రైతులకు ఇంతవరకు పరిహారం అందించలేదు. ఏ రంగంలో చూసినా కానీ విఫలమైనటువంటి ప్రభుత్వం ఈరోజు ఘోరంగా విఫలమైనటువంటి ప్రభుత్వం ఏడాది కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా చెప్పక తప్పదు. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే ఒక సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగుల యువతను మోసం చేసి ఈరోజు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ హయాంలో ఇచ్చినటువంటి 50,000 ఉద్యోగాల నోటిఫికేషన్లను మరి పరీక్షలు నిర్వహించిన తర్వాత నియామక పత్రాలు ఇవ్వకుండా, ఎలక్షన్ కోడ్ ద్వారా ఇవ్వకుండా ఉన్నటువంటి ఉద్యోగాలనే అధికారంలోకి వచ్చి లాల్ బహదూర్ స్టేడియంలో గొప్పగా చెప్పుకొని నియామక పత్రాలు ఇచ్చి 50,000 ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పి గొప్పగా చెప్పుకుంటా ఉన్నాడు. మరి ఈ విధంగా ఏ రంగంలో చూసినా అని మోసమే జరుగుతుంది. ముఖ్యంగా మహిళలను చూసినట్టయితే ఇవాళ కళ్యాణ లక్ష్మి మరి తులం బంగారం ఊసే లేదు, మరి కళ్యాణ లక్ష్మి కూడా సరైన కాలంలో రావడం లేదు. అదేవిధంగా మహిళలకు 2500 ఇస్తా అన్నటువంటిది కూడా ఊసే లేదు. ఇలా అవ్వ తాతలకు ఇచ్చేటువంటి పెన్షన్ కూడా మరి 4,000 పెంచుతా అన్నటువంటి రేవంత్ రెడ్డి ఇంతవరకు కూడా పెంచలేదు. దివ్యాంగులకు 6,000 ఇస్తా అన్నది కూడా ఇంతవరకు పెంచలేదు. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే మరి ముఖ్యంగా ఈరోజు రైతు ఇలా కన్నీరు పెడుతున్నాడు, పంటలు ఎండిపోతున్నాయి, మరి కాలువల ద్వారా నీళ్లు వదిలిపెట్టాలని చెప్పి కోరుతూ మరి ఈ సందర్భంగా మేము ఒకే ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన అండంగా ఉంటుంది. మరి మీరు ఏదో స్థానిక సంస్థల ఎత్తుగడగా మరి ప్రకటించారు, దీన్ని ప్రజలు తిప్పికొడతారు, స్థానిక ఎన్నికల్లో తగిన సమయంలో గుణపాఠం చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
బూటకపు హామీలు ఇచ్చి ఈనాడు తెలంగాణ ప్రజలను నయవంచన చేసి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిండ్రు. ప్రజలకు అన్ని కూడా అలవి కాని హామీలన్నీ, బూటకపు హామీలన్నీ కూడా ఇచ్చి ఎన్నికలలో ప్రజలను మభ్యపెట్టి ఓట్లేసుకొని ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా తుంగలో తొక్కి ఈనాడు ప్రజల మూడును డైవర్ట్ చేసే విధంగా రోజుకొక కొత్త కార్యక్రమాన్ని పెట్టుకుంటూ, రోజుకొక అలజడిని సృష్టిస్తూ ఉంటూ ఈనాడు ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏదైతే ఆనాడు రైతులకు చెప్పిండు, మేము అధికారంలోకి వస్తే ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. 15,000 రూపాయలు ఇచ్చేది కాక అదివరకు ఇచ్చేటువంటి 10,000 రూపాయలను కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన నాటి నుంచి, రైతు బంధు అమలు చేసిన నాటి నుంచి రాష్ట్రంలో 73,000 కోట్ల రూపాయలను రైతు బంధు రూపంలో అందించినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి. ఆనాడు ఇచ్చేటువంటి 10,000 కూడా ఇయ్యకపోగా 15,000 ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి మరి వానాకాలంలో రైతు బంధుని ఎగ్గొట్టినటువంటి ద్రోహి, రైతు ద్రోహి రేవంత్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి 15,000 ఇస్తామని చెప్పి ఆనాడు ఎన్నికలలో చెప్పిండు, ఎన్నికల సభలలో పిసిసి అధ్యక్షుని హోదాలో మేము అధికారంలోకి వస్తే డిసెంబర్ 9 తర్వాత రైతు బంధుని తీసుకుంటే 15,000 వస్తాయి, ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తాయని చెప్పి రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేసిండు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత 15,000 రూపాయలు కాదు కదా, మొన్నటి కేబినెట్ సమావేశంలో 12,000 అని చెప్పి రైతులను మరొక్కసారి నయవంచనకు గురి చేసిండు, రైతులకు మోసం చేసిండు. ఒక్క రైతులనే కాదు, ఆనాడు చెప్పిండు మేము అధికారంలోకి వస్తే ప్రతి పంటకి క్వింటాల్కి 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. ఒక్క సన్న వడ్లకు తప్ప దేనికి కూడా బోనస్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయలేదు. ఆ రకంగా రైతులను మోసం చేసిండు. రైతు బీమా విషయంలో రైతులను మోసం చేసిండు. ఒక రైతులనే కాదు, మరి రుణమాఫీ పేరిట 2 లక్షల రూపాయలు రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పిండు. మొట్టమొదటి చెప్పిండు 42,000 కోట్లు కావాలని చెప్పి, శాసనసభలో చెప్పిండ్రు 30,000 కోట్లు అని చెప్పి, మరి ఈనాడు మాఫీ చేసింది కేవలం 17,000 కోట్లు మాత్రమే. అంటే ఉన్నటువంటి రైతులలో 30% కూడా రైతులకు 2 లక్షల రుణాన్ని మాఫీ చేయలేదు. రైతులను మోసం చేయడమే కాకుండా మహిళలను మోసం చేసిండు. ఈనాడు ప్రతి 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు. పెన్షన్ను 4,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. మరి అధికారంలోకి రాగానే 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రు. మేము ఇచ్చినటువంటి 2,000 రూపాయల పెన్షన్ను కూడా 2 నెలలు ఎగ్గొట్టిండు. ఏడాది కాలంలో 2 నెలల పెన్షన్ను కూడా ఎగ్గొట్టినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిదే. అదేవిధంగా మరి పెళ్లి చేసుకున్నటువంటి వాళ్లకు కళ్యాణ లక్ష్మి పథకాన్ని ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా కేసీఆర్ గారు ప్రవేశపెట్టిండ్రు. ఇవాళ 1,00,000 రూపాయలే ఇస్తుండ్రు కేసీఆర్ గారు. నేను తులం బంగారం ఇస్తా, 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. తులం బంగారం ఊసేలేదు. ఈ రకంగా ప్రజలను అన్ని విధాలుగా మోసం చేసిండు, నిరుద్యోగులను మోసం చేసిండు, మహిళలను మోసం చేసిండు, రైతులను మోసం చేసిండు. ఈ ప్రభుత్వం ప్రజాగ్రహానికి గురయ్యేటువంటి సందర్భం ఆసన్నమైంది. తప్పకుండా ప్రజల ఆగ్రహానికి గురై రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో తప్పకుండా ప్రజలు తగినటువంటి గుణపాఠాన్ని కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా ముఖ్యమంత్రికి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈనాడు ప్రాజెక్టులు కడితే Mallanna Sagar project, Ranganayaka Sagar project, Kondapochamma Sagar project Siddipet జిల్లాలో ఉన్నాయి. మరి ఈనాడు కాళేశ్వరం ప్రాజెక్టు అబద్ధం అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈనాడు కేసీఆర్ గారు కట్టినటువంటి మల్లన్న సాగర్ నుంచి నీళ్లను హైదరాబాద్కు తరలించి మూసీ నది ప్రక్షాళన చేస్తామని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా హైదరాబాద్కు తాగునీటిని ఇస్తామని చెప్తా ఉన్నాడు. కాళేశ్వరం ప్రాజెక్టే అబద్ధమైతే కేసీఆర్ కట్టినటువంటి మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకుపోవడానికి నీకు సిగ్గు లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఏదైతే రైతుల కోసం కట్టినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో మా రంగనాయక సాగర్ కానీ, అన్నపూర్ణ కానీ, మల్లన్న సాగర్ కానీ వెంటనే నీటిని వదిలి రైతుల ప్రయోజనాలను కాపాడే విధంగా రైతులు వరి నాట్లేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వెంటనే కాలువల ద్వారా నీళ్లు విడిచి చెరువులను కుంటలు నింపాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.